డ్యామ్ వెనక నేరడగాము, డ్యామ్ కట్ట కింద మనము, ఏ కాలువలో పోయేది తెలియది నేరడగాము ఊరు అన్నా. ఏ కాలువలో పోయేది తెలియది నేరడగాము ఊరు అన్నా. డ్యామ్ వెనక నేరడగాము, డ్యామ్ కట్ట కింద మనము, ఏ కాలువలో పోయేది తెలియది నేరడగాము ఊరు అన్నా. ఏ కాలువలో పోయేది తెలియది నేరడగాము ఊరు అన్నా. భూములు మానవన్న, చెరువులు మానవన్న, వాగులు మానవన్న. భూములు మానవన్న, చెరువులు మానవన్న, వాగులు మానవన్న. కట్టా మానదన్న, కట్టా మానదన్న, కట కింద ఊరు మనది, కట కింద ఊరు మనది. ఆ ఊరు నేరడగాము, ఆ ఊరు నేరడగాము. నేరడగాము పేరు లేదు, నేరడగాము పేరు లేదు, నేరడగాము పేరు లేదు. సంగమండ పేరు ఆయే, సంగమండ పేరు ఆయే, సంగమండ పేరు ఆయే. డ్యామ్ వెనక నేరడగాము, డ్యామ్ కట్ట కింద మనము, ఏ కాలువల పోయేది తెలియది నేరడగాము ఊరు అన్నా. ఏ కాలువల పోయేది తెలియది నేరడగాము ఊరు అన్నా. ఇప్పుడన్నా తెలుసుకోండి, ఇప్పుడన్నా తెలుసుకోండి. ఓటును తాకట పెట్టకు, ఓటును తాకట పెట్టకు. అమ్ముడు పోతే బ్రతుకు, అమ్ముడు పోతే బతుకు. బతుకంత పాడేరన్నా, బతుకంత పాడేరన్నా. ఓటుకి చాలా విలువ, ఓటుకి చాలా విలువ. దాన్ని అమ్ముకోకురన్నా, దాన్ని అమ్ముకోకురన్నా. ఎవరన్నా రానిరన్నా, ఎవరన్నా రానన్నా. ఆలోచించి వేయి, ఆలోచించి వేయి. డ్యామ్ వెనక నేరడగాము, డ్యామ్ కట్ట కింద మనము, ఏ కాలువల పోయేది తెలియది నేరడగాము ఊరు. ఏ కాలువల పోయేది తెలియది నేరడగాము ఊరు అన్నా. చుట్టుముట్టు డ్యాము కట్ట నట నడమ నేరడగాము. చుట్టుముట్టు డ్యాము కట్ట నట నడమ నేరడగాము. దాని పక్కన సంగమండ, దాని పక్కన సంగమండ, సంగమండ పక్కన షటరు, సంగమండ పక్కన షటర్లు, సంగమండ పక్కన షటర్లు. షటర్ల నీళ్ళు ఇడిస్తే, షటర్ల నీళ్ళు ఇడిస్తే, నేరడగాము బిర్జు పైన, నేరడగాము బిర్జు పైన, నేరడగాము బిర్జు పైన.
నీళ్ళు వస్తాయి రన్నా, నీళ్ళు వస్తాయి రన్నా. కర్మకాలి వ్యాధులొస్తే, కర్మకాలి వ్యాధులొస్తే మధ్యతరగతి మనిషి బతుకు, మధ్యతరగతి మనిషి బతుకు. దవాఖానకు పోదామంటే, దవాఖానకు పోదామంటే బ్రిడ్జు పైన నీళ్ళు ఉంటే, బ్రిడ్జు పైన నీళ్ళు ఉంటే మనమెట్లా దాటాలయ్యో, మనమెట్లా దాటాలయ్యో. రాజకీయ నాయకులారా, రాజకీయ నాయకులారా, రాజకీయ నాయకులారా. డ్యామ్ వెనక నేరడగాము, డ్యామ్ కట్ట కింద మనము ఏ కాలువలో పోయేది తెలియది. నేరడగాము ఊరు అన్న, ఏ కాలువలో పోయేది తెలియది నేరడగాము ఊరు అన్నా. ఓటన్నా ఆచితూచి ఓటు వెయ్యి, జర జాగ్రత్త అన్న. వేసే ముందు గమనించన్న. ఊరు విషయం కానీ మన బ్రతుకు విషయం కానీ మనం మధ్యతరగతి వాళ్ళం కాబట్టి చాలా ఆలోచించి వేయాలి. జై భీమ్.